హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి పరమాన్నం అండి. సింపుల్గా ఈజీగా పాలు విరిగిపోకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడైతే నేను సీతాకోక చిలుకది చిన్న బిట్ అయితే పెట్టానండి, యాడ్ చేశాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే సీతాకోక చిలుక మా గార్డెన్లో చక్కగా మకరందాన్ని అయితే చూడండి ఎంత బాగా తాగుతుందో, బాగా ఆకలి మీద ఉన్నట్టు తాగుతూ ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసినట్టయితే ఒక టీ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నానండి. మనం రైస్ స్టోర్ రైస్ కానీ పిఎల్ కానీ తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను పిఎల్ రైస్ తీసుకున్నానండి. ఇంకా సోనా అయితే అంత టేస్ట్గా ఉండదు. ఒక గ్లాసు రైస్ తీసుకుని ఇది కడిగి పెట్టుకోవాలి. అయితే కొలతలు చూడండి, ఇక్కడ నేను ఒక గ్లాసు టీ గ్లాస్కి 8 గ్లాసులు పాలండి. రైస్ అది కడిగేసినప్పుడు నేను యాడ్ చేస్తానండి. ఇక్కడ చూసినట్టయితే ఒక టీ గ్లాసుకి 2 గ్లాసులు బెల్లం అండి, తురుము బెల్లం తురుము అండి. ఒక గ్లాసుకి 8 గ్లాసులు పాలు. అదేవిధంగా ఇక్కడ జీడిపప్పు కొద్దిగా, కిస్మిస్, బాదాన్ని కీర్ చేసి పెట్టానండి. చూడండి ఇక్కడ జీడిపప్పు, నెయ్యి 4 స్పూన్లు. ఇంకా కావాలనుకునే వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఇవి కావలసిన పదార్థాలండి. ఇవి కరెక్ట్గా చేసుకున్నట్టయితే పరమాన్నం చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు చూసినట్టయితే మనం ఈ రైస్ని శుభ్రంగా ఒక 2 టైమ్స్ కడిగేద్దామండి. కడిగేసాను. ఇక్కడ నేను ఒక 8 గ్లాసుల వరకు పాలు యాడ్ చేశానండి. పచ్చి పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదండి. ఇప్పుడు 8 గ్లాసులు పాలు, ఒక గ్లాసు రైసు కలిపేసండి. గరిటతో ఒకసారి తిప్పేసి స్టవ్ వెలిగించి పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించాలండి. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 2 మినిట్స్ అలా తిప్పినట్టయితే గరిటతో అడుగు అంటుకోకుండా చక్కగా రైస్ అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. చూసారు కదండి. దీనిలో మనం ఇప్పుడు తురుముకున్న 2 గ్లాసులు బెల్లాన్ని అయితే యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం రెడీ అయిపోయిన రైస్ని పక్కన పెట్టేసామండి. స్టవ్ మీద నుంచి పక్కన పెట్టేయాలి, లేదా స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. వేడి వేడి దానిలో మనం బెల్లం వేయొద్దు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఈ బెల్లాన్ని దీనిలో అదేవిధంగా కొంచెం యాలకుల పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేశానండి. యాడ్ చేసి ఇదంతా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచాను.
చూడండి, 5 మినిట్స్ అయిన తర్వాత ఇదంతా కలిపేస్తే వేడికి, ఈ పరమాన్నం వేడికి బెల్లం అంతా కరిగిపోయి చూడండి ఈ విధంగా అయిందనమాట. ఇదంతా బాగా ఎక్కడ కూడా బెల్లం తరకలు లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 4 స్పూన్లు నెయ్యి యాడ్ చేశానండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత, మరీ ఎక్కువసేపు వేడైనట్టయితే మాడిపోతుందండి. వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసి కిస్మిస్ చక్కగా పొంగే వరకు ఈ విధంగా అటు ఇటు కదుపుతూ వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత మనం దీనిలో బాదము సన్నగా కట్ చేసి పెట్టానండి, ఇది కీరుతో తీసి పెట్టాను. ఇది కూడా యాడ్ చేసేసి మొత్తం కలిపేసేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నంలో యాడ్ చేయటమేనండి. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో వేడి వేడి పరమాన్నం. ఇంకా వడ్డించేసుకుని తినేయటమే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.